ఈ క్రిస్మస్ లో మనం ఒకటి గుర్తు చేసుకున్నాం. అదేంటంటే, మనము ఏ పని నిమిత్తము ఏర్పరచబడ్డామో ఆ పనిని అప్పగించిన యేసు పుట్టుక దినాన్ని గుర్తు చేసుకుంటున్నాం. ఈరోజు యేసు వచ్చి ఇక్కడ ముప్పై మూడు సంవత్సరాలు ముప్పై మూడున్నర సంవత్సరాలు బ్రతికి వెళ్ళిపోయేటప్పుడు ఒక పని అప్పగించి వెళ్ళాడు. ఆ పనిని కొనసాగించడానికి మనం పిలువబడ్డాం యాక్చువల్గా. సో ఇప్పుడు క్రీస్తు పుట్టుకను గురించి దైవజనులు ఎవరు గుర్తు చేసుకున్నా ఈ మాట ఖచ్చితంగా గుర్తు పెట్టుకోవాలి. ఆయన ఏమి చెప్పి వెళ్ళటానికి వచ్చాడో ఆ చెప్పి వెళ్ళిన పనిని మనం పరిపూర్ణం చేసేయాలి. ఇదే నిజమైన క్రిస్మస్ ని మనం జరిపించుకునేటువంటి విధానం. బైబిల్ గ్రంథంలో యేసు ప్రభు వారు చెప్పిన చివరి మాట మీరు చూశారు. ఆ మత్తయి సువార్తలో ఉన్న మాట మీ అందరికీ కూడా తెలుసు, మరి ఇంకోసారి నేను గుర్తు చేస్తున్నాను. మత్తయి సువార్త ఇరవై ఎనిమిదవ అధ్యాయంలో ఇరవై వచనం రాయబడింది, నేను మీకు ఏ ఏ సంగతులను ఆజ్ఞాపించుతునో వాటినన్నిటినీ గైకొనవలెనని వారికి బోధించుడి. ఇదిగో యుగ సమాప్తి వరకు నేను మీతో కూడా ఉన్నాను. ఇది ప్రభు మనకి ఇవ్వటానికి వచ్చాడు. వచ్చిన వాడు మనకి ఈ మాట చెప్పి వెళ్ళిపోయాడు. ఇప్పుడు మనం క్రిస్మస్ క్రిస్మస్ అని చెప్పి అందరితో కూడా మన ప్రసంగాలు చేసే ముందు ఒక్క విషయం గుర్తుపెట్టుకుందాం. అదేంటంటే, ఆయన చెప్పిన పనిని మనం చేస్తున్నామా లేదా, ఒకటి. రెండు, ఇంకొక మాట కూడా ఆయన చెప్పాడు, ఆ మాట కూడా ఒకసారి గుర్తు చేస్తాను. అపోస్తుల కార్యాలు మొదటి అధ్యాయం ఎనిమిదవ వచనంలో, అయినను పరిశుద్ధాత్మ మీ మీదకి వచ్చినప్పుడు మీరు శక్తి నొందెదరు గనుక మీరు యెరూషలేములోను యూదయ సమరయ దేశముల అంతటను భూదిగంతముల వరకును నాకు సాక్షులై ఉందురు, నాకు సాక్షులై ఉందురు అని యేసు మాట చెప్పి వెళ్ళాడు.
ఆమేన్.
ఇప్పుడు మనము సాక్షులుగా ఉండాల్సినది మనకి కాదు, మన పరిచర్యలకి, మన డినామినేషన్లకి కాదు, మనల్ని పంపిన వానికి సాక్షులుగా మనం ఉండాలి. ఎవరైతే క్రిస్మస్ ఆనందం మాకు కావాలి, నిజంగా నేను హృదయపూర్వకంగా క్రిస్మస్ ని జరిపించుకోవాలని అనుకుంటాము. యాక్చువల్గా మీరు దైవజనులుగా చాలా మీటింగులకి హాజరవుతారు, మనల్ని చాలా మంది సన్మానిస్తారు. ఈ నెలలో చాలా గొప్ప గిఫ్ట్లు కూడా మనకి ఇవ్వచ్చు, మంచి మంచి వస్త్రాలు మనకి ఇవ్వచ్చు. ఒక పాస్టర్ గారు కాబట్టి మంచి వంటలు అవి చేసి పెడతారు మన ఇళ్ళకి వెళ్తే. ఇప్పుడు కుటుంబ ప్రార్థనలో క్రిస్మస్లు ఉంటాయి, చాలా బాగా ఎంజాయ్ చేస్తారు మీరు ఈ నెలంతా దేవునిలో. అలాగే ఇళ్ళకి వెళ్ళినప్పుడు వారితో పాటు చాలా ఆనందిస్తారు, మంచిది. ఇక్కడ ఏది చేసినా ఏ పని చేసినా చివరిలో ఒకే ఒక మాట ఏంటంటే, దేవునిని గూర్చిన సాక్ష్యం మనం అక్కడ వదిలి మనం మనం ముందుకు కొనసాగుతుండాలి. క్రిస్మస్ అంటే గిఫ్ట్లు కాదు, సాక్ష్యమును పంచడం. దేవునికి స్తోత్రం కలుగును గాక. సాక్ష్యము, ఎందుకంటే ఆయన అంటాడు, వెళ్ళిపోయేటప్పుడు అన్నాడు, మీరు నాకు సాక్షులై ఉంటారు. నాకు సాక్షులై ఉంటారు అంటే అర్థం ఏంటంటే, నేను మీతో పాటు ఉన్నానన్న సంగతి మీరు ఇతరులకు తెలియపరచాలి. దేవుడు మనతో ఉన్నాడన్న సంగతి ఇతరులకు తెలియపరచాలంటే మన క్యారెక్టర్ అనేది అంత కరెక్ట్గా నిలబెట్టుకున్న వాళ్ళమై ఉండాలి కదా. లేకపోతే ఆయనకి ఎక్కడ సాక్ష్యం చెప్పగలము? యేసు నాలో ఉన్నాడు అన్నామంటే అర్థం ఏంటంటే యేసు వలె నేను ఉన్నాను అని అర్థం. అంతే. మనం చాలా చోట్ల చెప్తాం, యేసు ప్రభు అంతటి పరిశుద్ధుడు లేడు, ఆయన నడి రోడ్డు మీదకి వచ్చి సవాల్ చేశాడు, మీ నాలో పాపం ఉన్నదని మీలో ఎవడు స్థాపించగలడు అంటే మీకు దమ్ముంటే నాలో పాపం చూపించండి. మనం చెప్పాం ఎన్నోసార్లు వాక్యంలో. నేనంటాను, మీరు చెప్పడం మాత్రమే కాకుండా యేసు ఇలాగ చెప్పాడు అనటం కాకుండా మీరు మీ ఓన్గా చెప్పగలిగిన స్థాయి మనకు వచ్చిందా లేదా అంటే మనం అడగాలి. ఇప్పుడు ఇప్పుడు దాకా యేసు అడిగాడు, ఆ మాటలు చెప్పాము. మనం ఎప్పుడు అడుగుతాం, నాలో లోపము పాపముందని మీలో ఎవడైనా నిరూపించగలడా అని ఏ దైవజనుడు ధైర్యంగా చెప్పగలడు? అలాగే చెప్పగలిగిన వాడు క్రీస్తును కలిగి ఉన్నాడు అని అర్థం. క్రీస్తును కలిగి ఉన్నవాడే క్రిస్మస్ చేసుకోగలడు. దేవునికి స్తోత్రం కలుగును గాక. క్రీస్తు వస్తేనే క్రిస్మస్. నాలో క్రీస్తు వస్తేనే క్రిస్మస్ అయినప్పుడు నాలో క్రీస్తు వచ్చాడని ఎలా చెప్పగలనంటే క్రీస్తు క్రియల ద్వారా నేను చెప్పగలను. క్రీస్తు క్రియలేంటి? పరిశుద్ధత. అందరికంటే ఆయన పరిశుద్ధుడు మనం చెప్తాను. మా వాళ్ళు అందరూ అన్యజనుల నుంచి రక్షించబడ్డారండి. అప్పుడప్పుడు నేను ఫంక్షన్లుగా ప్రోగ్రాంలకు వెళ్ళినప్పుడు నన్ను గట్టిగా ఫోర్స్ చేస్తారు, ఏంటి నీ గొప్పతనం ఏంటి, మీ దేవుడు అన్నావు, అదంటావు, ఇది అన్నావు, ఏదో అంటా ఉంటారు నన్ను. సరే, నేను వాళ్ళకి విమర్శలకి నేను ప్రతి విమర్శ చెయ్యను ఎప్పుడు కూడా. నేను ఒకటే మాట అంటాను, నాకు తెలిసిన ఒకటే, బైబిల్ని నేను అనుసరించడానికి కారణం బైబిల్లో స్టోరీలు నచ్చేయనో లేకపోతే ఇంకోటో కాదు. ఒకటే, పరిశుద్ధ గ్రంథంలో మార్గదర్శిగా మాదిరిగా ప్రభు ఉన్నాడు. ఆయన పేరు యేసుక్రీస్తు. ఆయన పరిశుద్ధుడు, ఆయనలో పాపమేమీ లేదు. ఆయన పుట్టుకలో పరిశుద్ధుడు, జీవితంలో పరిశుద్ధుడు, మరణంలోనూ పరిశుద్ధుడు. ఇతర మనుషులందరినీ లోకంలో వారందరినీ పరిశుద్ధులుగా చేయడానికి శ్రమపడి మరణాన్ని పొంది తిరిగి పునరుత్థానుడై మానవ జాతిని పరిశుద్ధపరుస్తున్నాడు. ఇలాంటి చరిత్ర ప్రపంచంలో ఎవరికి లేదు. ఒక్కవేళ పరిశుద్ధంగా పుట్టి పరిశుద్ధంగా బ్రతికి పరిశుద్ధంగా మరణించి మానవ జాతిని పరిశుద్ధపరుస్తున్న వాడు ఇంకొకటి ఎవరైనా ఉంటే ఈ చరిత్రలో, ఈ పుస్తకాల్లో ఒక్కడిని నాకు చూపించినా కూడా నేను డైరెక్ట్ గా అక్కడికి వచ్చి ఆ విషయాలు తెలుసుకుంటాను. నేను ఒకవేళ ఆ పరిశుద్ధుడైన వాడికి కూడా ఉంటే ఆయన గురించి కూడా నేను ఆలోచిస్తాను. కానీ ఎప్పటిదాకా నాకు అలాంటి వాళ్ళు దొరకలేదు, ఇలాంటి అలాంటి చరిత్ర ఎవరి దగ్గర కనపడలేదు. పాపం లేకుండా పుట్టినవాడు లేడు, పాపం లేకుండా జీవించిన వాడు లేడు. మరి యేసుక్రీస్తు తప్ప మరి ఇంకెవరిని నేను ప్రకటించగలను? దేవునికి స్తోత్రం కలుగునుగా. యేసును తప్ప ఇంకెవరిని నేను మోసుకెళ్ళగలను? యేసు వంటి వాడు ప్రపంచంలో ఎవరు ఎవరు ఏ చరిత్రలోనూ లేరు, గతంలోనూ లేరు, భవిష్యత్తులోనూ అలాంటి వారు రారు. అందుకనే మనము ఈ క్రీస్తు యొక్క సువార్తను, ఆయన జన్మ దినాన్ని కూడా ధైర్యంగా ప్రకటించగల వారమై ఉన్నాం. ఎవరో అన్నారు, యేసుక్రీస్తు పుట్టినరోజు ఇది అని చెప్పి నిరూపిస్తే లక్ష రూపాయలు ఇస్తాను. ఇంకోటి ఏంటంటే, ఆ యేసుక్రీస్తు పుట్టుక ఫలానా డేట్ అని ఎక్కడుంది చూపించండి రుజువు అని అన్నారు. మనం ఒకటే గుర్తుపెట్టుకోవాలి, యేసుక్రీస్తు ఎప్పుడు పుట్టాడో మనకు అవసరం లే, ఎందుకు పుట్టాడు అన్నది మాత్రమే ప్రాముఖ్యం. స్తోత్రం కలుగును గాక. అవునంటారు కాదంటారా? ఇరవై ఐదు పుడితే ఏంది, ఇరవై నాలుగు పుడితే ఏంటి, ఇరవై ఆరు పుడితే ఏంటి, పెద్ద తేడా ఏముండదు ఏ రోజు పుట్టినా. కానీ ఎందుకు పుట్టాడు, ఏమి ఇవ్వటానికి పుట్టాడు, ఏం చెప్పడానికి వచ్చాడు, ఏం చెప్పాడు అన్నదే ప్రాముఖ్యం క్రైస్తవులకి. కాబట్టి ఫలానా రోజున పుట్టాడని నువ్వు నిరూపించినంత మాత్రాన అక్కడ ఒరిగేది ఏమీ లేదు, అసలు ఏ ప్రయోజనం లేదు. అలాంటి డిబేట్ల ఆలోచనలు కూడా మనకు అవసరం లేదు. ఇప్పుడు ఇరవై ఐదు పుట్టాడని నువ్వు నిరూపించావు కింద మీద పడి, ఏం ఉపయోగం? అతనికి మారు మనసు వచ్చిందా? నో. ఇరవై ఐదు పుట్టాడని నిరూపించినంత మాత్రాన మారు మనసు ఏం రాదు. మహా అయితే ఆ లక్ష రూపాయలు నీకు వస్తుంది, మన అందరం కూర్చొని భోజనం చేస్తే అయిపోతుంది సాయంత్రానికి. ఈ లక్ష వల్ల నీకు నాకు ఏంటి ప్రయోజనం? కాదు. యేసు ఎప్పుడు పుట్టాడో అవసరం లేదు, యేసు ఎందుకు పుట్టాడు, యేసు ఎలాగ బ్రతికాడు, ఇది క్రిస్మస్ యొక్క సందేశమై ఉండాలి. క్రిస్మస్ లో సందేశమే ఇది. యేసు వచ్చిన జన్మ రహస్యం చెప్పడమే క్రిస్మస్ సందేశం. ఇది మనం మోసుకెళ్తున్నాం కాబట్టి దైవజనులుగా మనం అందరం కూడా ఎన్నడూ ఎప్పుడు కూడా క్రీస్తు యొక్క క్రియలను విడిచిపెట్టకుండా మనం వెళ్ళాలనుకుంటాం. ఇంకొక మాట మరొకసారి నేను గుర్తు చేస్తాను. యోహాను సువార్త పదమూడు ముప్పై నాలుగులో ఆయన నేను మీకు ఆజ్ఞాపించిన వాటిని గైకొనవలెనని బోధించనని చెప్పాడు. కాబట్టి ఏం ఆజ్ఞాపించాడో ఇక్కడ మనకి ముప్పై నాలుగులో వ్రాయబడింది. యోహాను పదమూడు ముప్పై నాలుగులో వ్రాయబడింది, మీరు ఒకరినొకరు ప్రేమింపవలెనని మీకు క్రొత్త ఆజ్ఞ ఇచ్చుచున్నాను, నేను మిమ్మల్ని ప్రేమించినట్టే మీరు ఒకరినొకడు ప్రేమించవలెను.
మీరు ఒకరినొకరు
దేవునికి స్తోత్రం కలుగును గాక. సో ఏంటి ఆజ్ఞ అంటే క్రొత్త ఆజ్ఞ అన్నాడు ఆయన. మామూలుగా నిన్ను వలె నీ పొరుగు వాడిని ప్రేమించన్నాడు. పొరుగు వారు ఎవరు అంటే నీ శత్రువులైన వారు, నువ్వంటే గిట్టని వాళ్ళు, ప్రేమించు అన్నాడు.
వాటితో పాటు ఇంకొక మాట చెప్తున్నాడు ఆయన, క్రొత్త ఆజ్ఞ, నేను మిమ్మల్ని ప్రేమించినట్టు మీరు ఇతరులను ప్రేమించండి. అంటే దేవుడు మనల్ని ఎలా ప్రేమించాడంటే షరతులు, కండిషన్స్ లేకుండా. బైబిల్ చెప్తుంది, మనం ఇంకనూ పాపులమై ఉండగానే ఆయన మన కొరకు వచ్చి మరణించాడు. సో ఎదుటి వాడిని నువ్వు ప్రేమించడానికి వారి యొక్క క్యారెక్టర్తో నీకు పని లేదు, వారి యొక్క కులంతోనూ మతంతోనూ పని లేదు, వారి యొక్క ఏ విధమైనటువంటి ఘనతతోనూ నువ్వు పని లేదు. కానీ దురదృష్టం ఏంటంటే డబ్బున్న వాళ్ళని ఒకలాగా, డబ్బు లేని వాళ్ళని ఒకలాగా ఇవాళ చూసే సంస్కృతి పెరిగింది. దైవజనులు కూడా పెరిగింది. దైవజనుల్లో కూడా ఈ జాడ్యం వచ్చింది. నేను జిల్లా ప్రెసిడెంట్ని, నేను నాలుగు నలుగురు సెక్యూరిటీ గార్డులు వేసుకుని రావాలి, నా వెనకాల నలుగురు కుర్రోళ్ళు తిరగాలి, ఒకడు బైబిల్ మొయ్యాలి, ఒకడు బాటిల్ మొయ్యాలి అని అనుకుంటున్నారు చాలా మంది. ఆల్రెడీ రెండు సంఘాలు ఉంటే ఆల్రెడీ ఈయన పెద్దడు అయిపోయాడు.